కొత్త ఏడాదిలో భారత జట్టు తొలి వైట్ బాల్ సిరీస్కు రెడీ అయింది. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు సన్నాహకంగా సొంత గడ్డపై ఇంగ్లాండ్తో T20 one day సిరీస్లు ఆడబోతోంది. 5 టీ20ల సిరీస్లో కోల్కతా ఈడెన్ గార్డెన్స్ వేదికగా బుధవారం తొలి టీ20 జరగనుంది. సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలో కుర్రాళ్లతో కూడిన జట్టు ఇంగ్లాండ్తో తలపడనుంది. యంగ్ ఇండియా తొలి మ్యాచ్లో గెలిచి సిరీస్ను ఘనంగా ఆరంభించాలని భావిస్తోంది. తొలి మ్యాచ్ కోసం భారత తుది జట్టు కూర్పుపై ఆసక్తి నెలకొంది. వెన్నుగాయంతో జస్ప్రీత్ బుమ్రా ఈ టీ20 సిరీస్కు దూరంగా ఉండగా శుభ్మన్ గిల్, రిషబ్ పంత్, మహమ్మద్ సిరాజ్లకు విశ్రాంతినిచ్చారు. ఇప్పుడు అందరి ఫోకస్ మాత్రం సీనియర్ పేసర్ మహమ్మద్ షమీ పైనే నిలిచింది. దాదాపు 14 నెలల తర్వాత అంతర్జాతీయ క్రికెట్లోకి షమీ రీఎంట్రీ ఇస్తున్నాడు. నిజానికి షమీని టీ20లకు సెలెక్టర్లు పరిగణలోకి తీసుకోవడం మానేశారు. కానీ ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఇంగ్లాండ్ వన్డే సిరీస్తో పాటు టీ20లోనూ ఆడించాలని పొట్టి సిరీస్కు కూడా ఎంపిక చేశారు. వన్డే ప్రపంచ కప్ తర్వాత గాయంతో జట్టుకు దూరమైన షమీ దేశవాళీ క్రికెట్లో దుమ్ము దులుపుతున్నాడు. ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు అదరగొట్టేందుకు, ఫిట్నెస్తో ఉన్నట్టు నిరూపించుకునేందుకు ఈ సిరీస్ మంచి అవకాశంగా చెప్పవచ్చు. భారత తుది జట్టును చూస్తే ఓపెనర్లుగా సంజు శాంసన్, అభిషేక్ శర్మ ఇన్నింగ్స్ ఆరంభించనున్నారు. బంగ్లాదేశ్తో టీ20 సిరీస్లోనూ సౌత్ ఆఫ్రికా టూర్లోనూ సంజు అదరగొట్టేశాడు. ఇక వన్ డౌన్లో తిలక్ వర్మ రానుండగా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నాలుగో స్థానంలోనూ, హార్దిక్ పాండ్యా ఐదో స్థానంలోనూ ఆడనున్నారు. యంగ్ ఫినిషర్ రింకు సింగ్ ఆరో స్థానంలో బ్యాటింగ్ చేస్తే తెలుగు క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి ఏడో స్థానంలో ఆడతాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అదరగొట్టిన నితీష్ రెడ్డిపై అంచనాలు పెరిగాయి. అన్ని ఫార్మాట్లలోనూ మంచి ఆల్రౌండర్గా అతన్ని రెడీ చేయాలనుకుంటున్న కోచ్ గంభీర్ నమ్మకాన్ని మరోసారి నిలబెట్టేందుకు నితీష్ కూడా సిద్ధంగా ఉన్నాడు. మరోవైపు బౌలింగ్ విభాగంలో పేస్ అటాక్ను షమీ లీడ్ చేయనుండగా మరో పేసర్గా అర్షదీప్ సింగ్ ఆడతాడు. అయితే స్పిన్ ఆల్రౌండర్గా అక్షర్ పటేల్కు చోటు ఖాయంగా కనిపిస్తోంది. బంతితో పాటు బ్యాట్తోనూ అదరగొడుతున్న అక్షర్ పటేల్ ప్రస్తుతం టీ20 సిరీస్కు వైస్ కెప్టెన్గా కూడా ఎంపికయ్యాడు. స్పెషలిస్ట్ స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తికి చోటు దక్కడం ఖాయంగా కనిపిస్తోంది. ఇదిలా ఉంటే మ్యాచ్కు ఆతిథ్యమిస్తున్న ఈడెన్ గార్డెన్స్లో టీమిండియాకు అద్భుతమైన రికార్డు ఉంది. ఇక్కడ 7 టీ20లు ఆడిన భారత్ ఆరింట్లో గెలిచింది.